నలభైవ అధ్యాయం. ఒకనాడు గంధర్వపురానికి నరసింహశర్మ అనే ఒకతనొచ్చాడు. అతడు కుష్ఠువ్యాధితో బాధపడుతుండేవాడు. అతడు శ్రీగురుని దర్శించి ఈ విధంగా మొరపెట్టుకున్నాడు. స్వామీ, మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని తెలిసి వచ్చాను. నేను వేదమును అభ్యసించాను. కాని నా వ్యాధి కారణంగా నేను ఎవ్వరికీ కానివాడనయ్యాను. అందరూ నన్ను అసహ్యించుకుంటున్నారు. ఎన్నో జన్మల్లో చేసిన పాపాలన్నీ పేరుకుని నన్నిప్పుడు కట్టి కొడుపుతున్నాయి. ఇది తగ్గాలని నేను ఎన్నో వ్రతాలు చేశాను, తీర్థాలను దర్శించాను. కాని నా వ్యాధి కించితైనా తగ్గలేదు. ఈ బాధ భరించలేకుండా ఉంది. నాకు చచ్చిపోవాలనుంది అని అతడు ఏడుస్తూ సాష్టాంగపడ్డాడు. శ్రీగురుడు అతడిపై కరుణతో ఇలా అన్నారు. విప్రుడా, చేసిన పాపాలను అనుభవించక తప్పదు. అయినా నీవిప్పుడు పశ్చాత్తాపం చెందుతున్నావు కనుక నీకు దాని యొక్క విరుగుడు చెబుతాను. దానివలన నీవు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు. ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టెపుల్లలను తీసుకుని అటుగా వెళ్తున్నాడు. అందులో మేడి చెట్టు కర్రలు కొన్నున్నాయి. ఆ చెట్టు నాలుగు సంవత్సరాల క్రిందటే ఎండి మోడైపోయింది. శ్రీగురుడు ఆ కట్టెపుల్లల్లో ఉన్న ఒక మేడికర్రను చూపి, నాయనా, ఆ కర్రను తీసుకుని మాపై విశ్వాసముంచి మేము చెప్పినట్టు చేయి. దాన్ని సంగమేశ్వర ఆలయం వద్ద భూమిలో నాటు. నిత్యము స్నానం చేసి ఈ కట్టె చుట్టూ ప్రదక్షిణ చేసి రెండు కుండల్లో నీళ్లు తెచ్చి మూడు పూటలా దానికి పోస్తుండు. అది చిగురించినప్పుడు నీ పాపం నశించి నీ శరీరం స్వచ్ఛమవుతుంది అని చెప్పారు. నరహరి ఆయన మాటపై సంపూర్ణ విశ్వాసముంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకుని వెళ్ళి ఆయన చెప్పినట్లే చేయసాగాడు. అతడు నిత్యమూ ఆ ఎండుకట్టెకు నీరు పోసేవాడు. అది చూసి ఆ ఊరివాళ్లు, ఓరి వెర్రివాడా, నీవు ఎన్ని రోజులు నీళ్లు పోసినా ఎండుకట్టె ఎక్కడైనా చిగురిస్తుందా? శ్రీగురునికి నీ మీద దయ ఉండి ఉంటే నీకింత ప్రయాస దేనికి? నీకు ఈ రోగం కుదిరే యోగ్యత లేదని సూచించడానికే శ్రీగురుడు నీకలా చెప్పి ఉంటారు అని వారు నిరుత్సాహపరిచేవారు. ఇలా వారం రోజులు గడిచాయి. మహాత్ములు సత్యసంకల్పులు. వారి మాట ఎన్నడూ తప్పదు. చచ్చినవాడిని బతికించిన శ్రీగురుడు ఎండుకట్టెకు ప్రాణం పోయలేడా అని అతడు మనసులో తలుచుకుని తన పని కొనసాగించాడు. కొందరు శ్రీగురుని వద్దకు వెళ్ళి, స్వామీ, మీరు ఆ రోజున ఆ కుష్ఠిరోగికి ఎందుకలా చెప్పారు? అతడు పిచ్చివానిలా మూడు పూటలా ఆ ఎండుకట్టెకు నీళ్లు పోస్తూ అది చిగురిస్తుందని ఎదురుచూస్తున్నాడు. గురువు చెప్పినది చేయడమే నా పని, అది నిలబెట్టుకోవడం గురువు పని అంటూ ఎవ్వరేం చెప్పినా వినడం లేదు అన్నారు.
అప్పుడు శ్రీగురుడు, ఈ భూలోకంలో గురువాక్యమొక్కటే తరింపజేయగలదు. దాన్ని విశ్వసించగలవారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి. ఒకరి భావానికి అనుగుణంగానే ఫలితముంటుంది. దేవత, మంత్రము, వైద్యుడు, పుణ్యతీర్థము, గురువు వీటి పట్ల ఒకరికి ఎటువంటి భావముంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో, యుక్తితో గురువును సేవించడమే అన్నిటికంటే సులభమైన సాధనం. మీకొక యథార్థ కథ చెబుతాను, వినండి. పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతని కుమారుడు ధనుంజయుడు ధార్మికుడు. ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని ఒక మహారణ్యానికి వెళ్ళాడు. అతడు చాలాసేపు వేటాడి అలసిపోయి దప్పికొనగా అక్కడున్న ఒక బోయవాడు ఆ రాజకుమారుణ్ణి ఒక కొలను వద్దకు కొనిపోయాడు. ధనుంజయుడు దాహం తీర్చుకుని పక్కనే ఉన్న దేవాలయంలో సేదతీరాడు. ఆ దేవాలయంలో ఒక పక్కగా పడి ఉన్న శివలింగాన్ని ఆ బోయవాడు చేతిలోకి తీసుకుని తదేకంగా చూస్తూ ఆ రాజకుమారునితో, అయ్యా, నాకు ఎప్పటినుండో శివపూజ చేసుకోవాలన్న కోరిక ఉన్నది. కాని నాకా విధానం తెలియదు. దయచేసి నాకది బోధించండి. మీరే నా గురువులు అని ప్రార్థించాడు. ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు. ఒక చోటును శుభ్రం చేసి ఈ లింగాన్ని స్థాపించు. దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు. కనుక నీ భార్యతో కలిసి నిత్యమూ శ్రద్ధగా పూజించు. ప్రతిరోజూ శ్మశానం నుండి చితాభస్మం తెచ్చి శివునికి అర్పించు. నీవు తినబోయే ఆహారం ముందుగా శివునికి అర్పించి తరువాత తిను అని చెప్పాడు. ఆ బోయవాడు ఆ మాటలను తూచా తప్పకుండా పాటించేవాడు. ఒకరోజు ఎంత వెతికినా అతడికి చితాభస్మం దొరకనేలేదు. అతడు ఎంతో బాధపడి తన భార్యతో, అయ్యో, ఈరోజు శివునికి పూజ సరిగా జరగలేదు. గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కాని మరో రకంగా చేస్తే ప్రయోజనముండదు కదా. ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది. పూజా సమయం కూడా దాటిపోతున్నది. ఇంక నేనేం చేయాలి అని దుఃఖించాడు. అతని భార్య ఓదారుస్తూ, దానికోసం అంత బాధపడతావేమి? మనింట్లో ఉన్న కట్టెలతో నన్ను దహనం చేసి ఆ బూడిదను శివునికి అర్పించు. శివపూజ కోసం నా శరీరం అర్పించడం కంటే సంతోషమేమున్నది? నీకు వ్రతభంగం జరగడం నాకు ఇష్టం లేదు అన్నది.
అప్పుడతను సూర్యచంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని బాస చేసి ఇప్పుడు నిన్ను నా చేతులారా ఎలా చంపుకోగలను? స్త్రీహత్య మహాపాపము. అలా చేస్తే నన్ను శివుడు కూడా క్షమించడు. నీకు బిడ్డలైనా కలుగలేదే, నీవు ఏ సుఖమూ నోచుకోలేదు అని దుఃఖించాడు. అందుకామె, నాపై నీకెందుకింత మోహము? ఎప్పటికైనా పోయే ఈ శరీరము శివుని ఆరాధనకు ఉపయోగపడుతున్నది. ఈ జన్మకు నాకంతకంటే అదృష్టమున్నదా అని చెప్పి అతడిని ఒప్పించింది. ఆమె ఇంటిలోకి వెళ్ళి ఇంటికి నిప్పు పెట్టమని చెప్పింది. అతడు అలానే చేశాడు. ఆ భస్మరాశితో శివుణ్ణి పూజించి తన వ్రతాన్ని సంపూర్ణం చేశాడు. తరువాత ఏకాగ్ర మనస్సుతో శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని భార్యను పిలిచాడు. శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బతికి నడిచి వచ్చింది. వారిద్దరూ ప్రసాదం తిన్నాక జరిగిన వింతకు ఆశ్చర్యపోయారు. వారి ఇల్లు ముందువలే చెక్కు చెదరకుండా నిల్చుంది. అతని భార్య, స్వామీ, నాలుగు దిక్కులా ఇల్లు అంటుకుని మండుతుండగా నాకదేమో ఎక్కడలేని చలి పుట్టింది. నేను ముడుచుకుని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది. మీరు పిలవగానే మెలకువ వచ్చి లేచివచ్చాను అన్నది. వారు ఈశ్వరలీలకు ఆశ్చర్యచకితులై ఉండగా శివుడు ప్రత్యక్షమై వారిని ఆశీర్వదించి పరమపదాన్ని అనుగ్రహించాడు. పరిపూర్ణమైన విశ్వాసము భక్తికి ఎప్పుడూ గొప్ప ఫలితముంటుంది. కనుక గురుమాటల పట్ల నరహరికున్న విశ్వాసానికి తప్పక ఫలితముంటుంది అన్నారు శ్రీగురుడు. నరహరి భక్తితో మేడికట్టెను సేవించడం చూసి ఆనందించాడు శ్రీగురుడు. ఆయన తమ కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడికట్టె మీద చల్లాడు. మరుక్షణమే అది చిగురించింది. అందరూ చూస్తుండగానే అది పెరిగి చిన్న చెట్టయింది. అంతలో నరహరి శరీరం రోగపీడ వదిలి బంగారు ఛాయతో మెరిసిపోయింది. అతడు ఆనంద బాష్పాలతో స్వామికి నమస్కరించి ఈ విధంగా స్తుతించాడు. కోటి సూర్యుల తేజస్సు, కోటి చంద్రుల చల్లదనము కలిగి దేవతలందరిచేత పూజించబడే భక్తప్రియుడు, విశ్వాశ్రయుడు, అత్రిపుత్రుడవైన ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించుము. మోహాపాసమనే అజ్ఞానాంధకారాన్ని నశింపజేయగల జ్ఞానసూర్యుడవు, విశాలమైన నేత్రములు గలవాడవు, భక్తులకు వరములిచ్చే లక్ష్మీపతివైన ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షించుము. మనస్సులో ఉద్భవించే అరిషడ్వర్గమనే మదగజాన్ని శాసించగల అంకుశం వంటివాడవు, సత్యమువు, సర్వానికి సారభూతమైన పరమాత్మవు, అవతార శ్రేష్ఠుడవైన శ్రీవల్లభ, శ్రీ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము. నన్ను రక్షింపుము.
ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి కర్తవు. సూర్యచంద్రులే నేత్రములుగా సర్వసాక్షివై భక్తుల పాలిట కామధేనువై ఉన్న గురుమూర్తి ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించుము. తామర రేకుల వంటి కన్నులతో పూర్ణచంద్రుని వంటి తేజస్సుతో ఉన్న ఓ గురుమూర్తి, మా పాపాలను పారద్రోలడానికి దండము ధరించి యతివేషధారులై వచ్చిన ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించుము. మీ పాదకమలాలను వేదశాస్త్రాలు స్తుతిస్తున్నాయి. ఓ నాదబిందు కళాస్వరూప, నీవు అన్నిటికీ అతీతుడవై ఉన్నావు. తాపత్రయాలతో పీడించబడే భక్తుల పాలిట కల్పతరువా ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించుము. అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మసంతుష్టుడవైయున్న జ్ఞానసాగర, కృష్ణా వేణి పంచనదీ సంగమతీర నివాస ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించుము. కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తుల కోరికలను తీర్చే దయాసాగరా ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించుము. ఈ నృసింహ సరస్వతి అష్టకం ప్రతిదినమూ చదివినా విన్నా జ్ఞానము, దీర్ఘాయువు, ఆరోగ్యము, సర్వసంపదలు, నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఈ విధంగా స్తుతించి నరహరి శర్మ కన్నీటితో స్వామి పాదాలను అభిషేకించి సాష్టాంగపడ్డాడు. శ్రీగురుడు అతడిని జ్ఞానరాశివవుదుగాక అని ఆశీర్వదించి చేయి పట్టి లేవదీశారు. అక్కడకు చేరిన వారంతా శ్రీగురుని మహత్యానికి ఆశ్చర్యచకితులై స్వామికి నమస్కరించారు. నరహరి ఆ రోజు వారందరికీ సమారాధన చేశాడు. తరువాత శ్రీగురుడు అతడిని పిలిచి, నాయనా, నీ పట్ల మాకు ఎంతో ప్రీతి కలిగింది. నీవు గోవులతో సిరి సంపదలతో ఐహిక సుఖాలను అనుభవించగలవు. నీకు పారమార్థిక శ్రేయస్సు కూడా లభించగలదు. నీకు ముగ్గురు కుమారులు జన్మిస్తారు. వారు వేదశాస్త్రజ్ఞులు, శతాయుష్మంతులు అవుతారు. వారిలో ఒకడు మాకు సేవ చేస్తాడు అని చెప్పి శ్రీగురుడు అతడికి అష్టాంగ యోగమును, విద్యాసరస్వతి మంత్రాన్ని ఉపదేశించారు. నామధారక, స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూశావుగా అన్నాడు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.